Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఎస్, మరి ఈ యొక్క వీడియోలో TSPSC SWOకి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థుల కోరిక మేరకు సో మనకు టాపిక్ వైజ్గా వీడియోస్ చేయండి సార్ అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. సో చాలామంది సో టాపిక్ వైజ్గా చేస్తే మేము చూసుకుంటాం సార్, బాగుంటుంది, మాకు కూడా చాలా హెల్ప్ఫుల్గా ఉంటుందని చెప్పేసి చెప్పారు. సో అందులో భాగంగానే మనం ఆల్రెడీ చేస్తూనే ఉన్నాము. మన యొక్క ఛానల్లో ఆల్రెడీ ఒక ప్లేలిస్ట్ కూడా నేను క్రియేట్ చేసి పెట్టాను, SWOకి సంబంధించినటువంటి వీడియోస్ అన్ని కూడా. అందులో పేపర్ 1, పేపర్ 2 అండ్ దాని తర్వాత మనకు సిలబస్ యొక్క ఏ విధంగా సిలబస్ ఉన్నది, ఏ ఏ పుస్తకాలు చదవాలి, అలాంటి అంశాలన్నిటికి సంబంధించినటువంటి వీడియోస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి, మీరు చూడండి. రైట్, ఇంకా ఎవరైనా చూడకపోతే ఆ వీడియోస్ మీరు ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేయండి. ఇక మనకి ఈరోజు ఈ యొక్క వీడియోలో మరి చాప్టర్ 10 ఏదైతే ఉందో, సో దీంట్లో కూడా మనకు గత వీడియోలో నేను ఆల్రెడీ ఒక టాపిక్ పైన చేశాను. సో ఈ యొక్క వీడియోలో మొత్తం టోటల్గా మనకు 8 నుంచి 10 మార్కులు కవర్ అయ్యేటటువంటి ఈ యొక్క చాప్టర్లో జీవితకాల విద్య మరియు నైతిక ఆధ్యాత్మిక విద్య, సో దీనిపైన ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి అంశాలు. సో ఓకేనా, ఒక రూట్ మ్యాప్ అనేది తీసుకుందాం మనం, ఎక్కడ బిట్ ఏరియా అవుతుంది, ఏ ఏ అంశాలు ముఖ్యమైనటువంటివి, సో అవి ఈ యొక్క వీడియోలో మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. మిత్రులందరూ కూడా దయచేసి వీడియోని తప్పకుండా లైక్ చేయండి, ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక చూసినట్లయితే మనకు రైట్, ఓడిపోతాననే భయంతో ప్రయత్నించకపోవడం కంటే ప్రయత్నించి ఓడిపోవడం మేలు అంటాడు స్వామి వివేకానంద. ఎప్పుడైనా సరే మిత్రమా, నువ్వు ఏదైనా సాధించాలంటే గనక ఓడిపోతానేమోనన్న భయంతోని నువ్వు ప్రయత్నించకపోవడం కంటే ఓడిపోతానని అసలు నీ మనసులో ఉంటే గనక అసలు ప్రయత్నమే చెయ్యకు, ఓకేనా, వదిలేసే, లీవ్ it. కానీ నువ్వు ప్రయత్నించి ఓడిపోవడం మేలు అంటాడు స్వామి వివేకానంద. ప్రయత్నించి చూడు ఒక్కసారి, రైట్, ప్రయత్నించి ఓడిపో, గెలుస్తానన్న నమ్మకంతో ప్రయత్నించు అంటాడు. ఇదే మనకు కావాల్సింది. రైట్, ఈ చాప్టర్లో మనము జీవితకాల విద్య మరియు నైతిక ఆధ్యాత్మిక విద్య, సో దీంట్లో భాగంగా చాలా ముఖ్యమైనటువంటి అంశాలు చర్చించాలంటే గనక స్వతంత్రానికి పూర్వం బ్రిటిష్ విద్యలో ఏ విధంగా ఉంది, సో వుడ్స్ తాకీదు కావచ్చు, హంటర్ కమిషన్ కావచ్చు, తర్వాత హార్టా కమిటీ కావచ్చు, సార్జెంట్ కమిటీ, సార్జెంట్ ప్రణాళిక కావచ్చు. సో వీటిల్లోకి వెళ్ళి ఖచ్చితంగా బిట్స్ అనేవి రావడం జరుగుతుంది అనమాట. సో ముఖ్యమైనటువంటి పాయింట్స్ చూడాలి. చూడండి, ఇక్కడ వుడ్స్ తాకీదుకు చూసినట్లయితే విశ్వవిద్యాలయ స్థాపన జరిగింది. రైట్, కలకత్తా, మద్రాసు, బొంబాయి విశ్వవిద్యాలయాల స్థాపన చేయడం అయితే జరిగిందనమాట. సో ముఖ్యమైనటువంటి పాయింట్స్ ఇవి. రైట్, ఇక్కడ చూసుకోవచ్చు. దీనినే మ్యాగ్నా కార్టా అంటారు అని హెచ్ఆర్ జెమ్స్ కూడా మరి పేర్కొన్నాడు అనమాట. సో మ్యాగ్నా కార్టా ఇంపార్టెంట్, ఇక్కడ పేర్కొన్న పాయింట్స్ ఇంపార్టెంట్, ఇది ఇంపార్టెంట్. రైట్, తర్వాత నెక్స్ట్ ముఖ్యంగా చూసుకుంటే కనుక హంటర్ కమిషన్. హంటర్ కమిషన్లో మనకు చూస్తే గనక తొలి భారతీయ విద్యా కమిషన్ అని అంటాం.
ఇక ముఖ్యంగా కొన్ని పాయింట్స్ అంటే స్వదేశీ పాఠశాలల స్థాపన జరిగింది. సో మాధ్యమిక ఉన్నత విద్యను ప్రైవేటు పరం చేయాలని పేర్కొన్నారు. సో ఇలా అంటే ప్రాథమిక విద్యలో మార్పులు సూచించడానికి వచ్చినటువంటి కమిషన్ ఏదంటే హంటర్ కమిషన్ 1882. సంవత్సరాలు very very important. Hartog committee. Hartog committee వచ్చేసి మనకు ఇక్కడ ముఖ్యంగా పాయింట్స్ గుర్తుపెట్టుకోవాలంటే వృధా స్తబ్దత వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇక్కడ మీకు బిట్ ఏరియా అవుతుందన్నమాట. సో ఈ పాయింట్స్ అయితే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి, రైట్. ఉపాధ్యాయ శిక్షణ సంస్థల ఏర్పాటు కూడా సూచించినటువంటి కమిషన్ ఏది అంటాడు? Hartog committee, right. Sargent committee so 1944. So దీంట్లో చూసుకున్నట్లయితే ముఖ్యమైనటువంటి పాయింట్స్ చూడండి. ఇక్కడ మనకు యూజీసీ ఏర్పాటు చేయడం జరిగింది, రైట్. ఏఐసిటిఈ ఏర్పాటు చేశారు. 1945 విద్యాశాఖ ఏర్పాటయింది. సో యుద్ధ అనంతర విద్యా పథకం అని అంటాం. భారతీయ విద్యా వ్యవస్థకు సంబంధించి మొదటి ప్రణాళిక అంటాం దీన్ని. తర్వాత బాలికల విద్యకు మరి ప్రాధాన్యత ఇచ్చారు. నర్సరీ పాఠశాలలో స్త్రీలకు మాత్రమే ఉపాధ్యాయులుగా నియమించాలని చెప్పి సూచించడం జరిగింది. ఇలాంటి పాయింట్స్, కీ పాయింట్స్ అనేవి మీరు హైలైట్ చేసుకొని చదవాలి. తర్వాత స్వతంత్ర అనంతర కమిటీలు చూసినట్లయితే మొదలియార్ కమిషన్, కొటారి కమిషన్, దాని తర్వాత మనకు ఈశ్వరీబాయి పటేల్ కమిటీ, తర్వాత భారత జాతీయ విద్యా విధానం సవరించిన కార్యాచరణ పథకం, ఇవన్నీ కూడా ముఖ్యమైనటువంటి మనకు కమిటీలు. సో ఇందులోకి వెళ్ళి ఖచ్చితంగా బిట్స్ అనేవి రావడం జరుగుతుంది. మనకు మొదటి చూసినట్లయితే ఇక్కడ చూడండి, మనకు ఈ యొక్క విద్యా విధానం ఏదైతే ఉన్నదో మనకు ఫస్ట్ సూచించినటువంటి కమిటీ. సో ఇక్కడ చూడండి Mudaliar commission. Mudaliar commission 5+3+4+3. So ఇది గుర్తుపెట్టుకోవాలా. గురుకులాల స్థాపన జరిగింది. మాధ్యమిక స్థాయిలో పబ్లిక్ పరీక్ష, వృత్తిపరమైనటువంటి కోర్సుల ఎంపికలో సో విద్యార్థులకు సూచనలు ఇవ్వడానికి సలహా మార్గదర్శక కేంద్రాల ఏర్పాటు. సో ఎన్సిసి ఒకటి గుర్తుపెట్టుకోవాలా మీరు. సో ముఖ్యమైనటువంటి పాయింట్స్ అనమాట దీనికి సంబంధించి, రైట్. కోటారి కమిషన్ వచ్చేసినట్లయితే 10+2+3. సో ఇక్కడ వయోజన తర్వాత అనియత విద్యను కూడా సూచించారనమాట. సో ఇక 1 కిలోమీటర్ దూరంలో పాఠశాలలు, సో మధ్యాహ్న భోజన వసతి కానీ, ఉచిత పాఠ్య పుస్తకాలు, హాజరున్నటువంటి వారికి ఉపకార వేతనాలు, పని అనుభవం ప్రవేశపెట్టాలని త్రి భాషా సూత్రం వెరీ వెరీ ఇంపార్టెంట్. సో ఇట్లాంటి ముఖ్యమైనటువంటి అంశాలు సూచించడం అయితే జరిగిందనమాట, రైట్. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఈశ్వరీబాయి పటేల్, సో ఇయర్స్ గుర్తుపెట్టుకోండి, వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. సో ఇక నెక్స్ట్ చూసినట్లయితే దీంట్లో పని విద్య అండి, SUPW very very important. So ప్రాథమిక తరగతులకు దృఢమైనటువంటి టైం టేబుల్ అవసరం లేదని చెప్పింది. సో అర్థశాస్త్రాన్ని పొందుపరచాలని చెప్పి సూచించినటువంటి కమిటీ, ఇది బిట్ అవుతుంది. హోంవర్క్ ఉండకూడదని చెప్పింది. సో ఇలాంటి ముఖ్యమైనటువంటి అంశాలు ఇందులో ఉన్నాయి. భారత జాతీయ విద్యా విధానం, సో దీంట్లో కూడా చూడండి ముఖ్యమైనటువంటి అంశాలు ఇలా పాయింట్స్ వైజ్ గా మీరు చూసుకోవాలి. నల్లబల్ల పథకం OBB very very important. మళ్ళీ తర్వాత దండన ఉండకూడదు, పిల్లలను కొట్టరాదు తిట్టరాదు అని చెప్పేసి మానసిక వేధించకూడదు అని చెప్పినటువంటి మరి కమిషన్ విద్యా విధానం. సో మనకు దీంట్లో సార్వత్రిక ఓపెన్ విశ్వవిద్యాలయాల స్థాపన. సో జిల్లాలో డైట్ ఏర్పాటు చేసినటువంటి ఏ యొక్క విద్యా విధానం సూచన మేరకు డైట్ కాలేజీలు ఏర్పాటు చేశారంటే 1986 భారత జాతీయ విద్యా విధానం. సో ఇట్లాంటి ముఖ్యమైనటువంటి పాయింట్స్ అయితే చూసుకోవాలా మీరు. సో తర్వాత సవరించినటువంటి కార్యాచరణ పథకం. సో వీడియో లెంత్గా అవుతుందండి. సో మీరు ఇట్లాంటి పాయింట్స్ చూడాలి. పాఠశాలలో నిర్వహించు ముఖ్యమైనటువంటి దినోత్సవాలు ఉన్నాయి. సో ఇక్కడ నేను హైలైట్ చేసినటువంటి దినోత్సవాలు 100కి 100% బిట్టు వచ్చేటటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. జనవరి 4 ప్రపంచ బ్రెయిలీ దినోత్సవం. తర్వాత జనవరి 12 వచ్చేసి మనకు జాతీయ యువజన దినోత్సవం జరుపుకుంటాం. సో ఫిబ్రవరి 21 చూసినట్లయితే అంతర్జాతీయ భాష దినోత్సవం, అంతర్జాతీయ మాతృభాష దినోత్సవం. ఫిబ్రవరి 28 జాతీయ సైన్స్ దినోత్సవం. మార్చి 8 అంతర్జాతీయ మహిళా దినోత్సవం. మార్చి 21 మరి ప్రపంచ అటవీ దినోత్సవం. 22, 23 మార్చి 21, 22, 23 ముఖ్యమైనటువంటి దినోత్సవాలు గుర్తుపెట్టుకోవాలి. ఏప్రిల్ 22 ప్రపంచ దరిద్ర దినోత్సవం, పదుల సార్లు అడిగినటువంటి బిట్ అది. సో జూన్ 2 మీకు అందరికీ తెలిసే. జూన్ 5 ప్రపంచ పర్యావరణ దినోత్సవం. జూన్ 21 అంతర్జాతీయ యోగా దినోత్సవం, వెరీ వెరీ ఇంపార్టెంట్. జూన్ 11 చూసుకున్నట్లయితే ప్రపంచ జనాభా దినోత్సవం. తర్వాత ముఖ్యమైనటువంటివి కూడా ఉన్నాయి ఇంకా భాషా దినోత్సవాలకు సంబంధించి కానీ. సో తర్వాత మనకు డిసెంబర్ 10 ప్రపంచ మానవ హక్కుల దినం. సో ఇట్లాంటి దినోత్సవాలు పాఠశాలలో జరుపుకుంటారు కాబట్టి అక్కడ మనకు ఖచ్చితంగా బిట్ ఏరియా అవుతుందన్నమాట. రైట్. ఇక నెక్స్ట్ చూసినట్లయితే foundations of life long education గ్రంథ రచయిత ఎవరు అంటే RH Dave. So మనకు దేశంలో మొట్టమొదటి ఓపెన్ యూనివర్సిటీ ఏది అంటే doctor BR Ambedkar open university. So ఉపాధ్యాయ విద్యలో మరి ఉపాధ్యాయులలో బహుముఖ ప్రజ్ఞను పెంపొందిస్తుందని చెప్పేసి తెలిపినది ఎవరంటే కిల్ ప్యాట్రిక్. NCTE కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు ఏర్పాటు చేసిందంటే 1973. సో ఇట్లాంటి ముఖ్యమైనటువంటి బిట్స్ అనేవి మీరు చూసుకోవాలి. NCTE ప్రధాన కార్యాలయం ఢిల్లీలో ఉంది. NCTEని కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు ప్రారంభించిందంటే 1961 సెప్టెంబర్ 1 అన్నమాట. రైట్. ఇలా ముఖ్యమైనటువంటి పాయింట్స్ అన్ని కూడా, బిట్స్ అన్ని కూడా నేను హైలైట్ చేసినటువంటి బిట్స్ ఇవన్నీ కూడా సో ఎక్కువగా మనకు ఎగ్జామ్లలో రావడానికి ఆస్కారం ఉన్నటువంటి బిట్స్ అన్నమాట. ఇవన్నీ కూడా మీరు చూసుకోవాలి. ఇక చూసినట్లయితే మనకు అబ్జర్వేషన్ అనేటటువంటి గ్రంథ రచయిత చేసింది ఎవరంటే చార్లెస్ గ్రాంట్. మద్రాసు, కోల్కతా, బొంబాయి విశ్వవిద్యాలయాలు ఎప్పుడు ఏర్పాటు చేశారు? సో 1857 ఇంతకుముందుకే చూసాం మనం. తొలి భారతీయ విద్యా కమిషన్ అంటే హంటర్ కమిషన్. గాంధీ గురువుగా ప్రసిద్ధి చెందినది గోపాలకృష్ణ గోఖలే. సో భారతదేశంలో ఆధునిక విద్యకు ప్రాణం పోసిన పితామహుడు అంటే చార్లెస్ గ్రాంట్. సో ఇక ముఖ్యమైనటువంటి ఇవన్నీ కూడా ఉన్నాయి. సో మీరు కావాలంటే దీని యొక్క PDF అనేది నేను మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, నేను అక్కడ పోస్ట్ చేస్తాను, మీరు చదువుకోవచ్చు. రైట్. ఇక మనకు ముఖ్యంగా చూసినట్లయితే సో ఈ యొక్క చాప్టర్లో భారతదేశంలో ఇక్కడ చూడండి, చార్టర్ యాక్ట్ ఏదైతే 1813 ప్రకారం బ్రిటిష్ ప్రభుత్వం భారతదేశంలో విద్య కోసం కేటాయించిన గ్రాంట్ ఏంటంటే సంవత్సరానికి మరి 1 లక్ష రూపాయలు ఖర్చు పెట్టాలని చెప్పేసి కేటాయించడం జరిగింది. సో ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్, అది బిట్ ఏరియా అవుతుంది. సో 1813 చట్టం ప్రకారం విద్యకు కేటాయించినటువంటి 1 లక్ష రూపాయలు ఏ విధంగా ఖర్చు పెట్టాలనేటటువంటి వివరాలను అందించుటకు సో నియమించినటువంటి ఆ కమిటీ అధ్యక్షుడు ఎవరు అంటే ప్రిన్సెన్ అనేటటువంటి అతను అధ్యక్షుడు అనమాట. సో ముస్లింల కోసం ఈస్ట్ ఇండియా కంపెనీ వారు మరి కలకత్తా మద్రాసాను మరి 1781లో స్థాపించారు. అలాగే బెనారస్ సంస్కృత పాఠశాలను 1791లో స్థాపించారు. ఇలాంటి ముఖ్యమైనటువంటి బిట్స్ అంశాలు అయితే మీరు చూసుకోవాల్సి ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఇక్కడ వుడ్సు నివేదిక ఇప్పుడు మనకు వచ్చినటువంటి నివేదిక ఏదైతే ఉందో 1854 సంవత్సరాలు కానీ, సో ఇవన్నీ కూడా ముఖ్యమైనటువంటి అంశాలు నేను హైలైట్ చేయడం జరిగింది. సో ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తే వీడియో లెంత్గా అయితే ఎవరు చూస్తలేరు ఫ్రెండ్స్, ఏమనుకోకూడదు. సో దీని యొక్క పీడిఎఫ్ అనేది నేను మరి టెలిగ్రామ్ గ్రూప్లో అయితే నేనైతే అక్కడ పోస్ట్ చేస్తాను. మీరు డౌన్లోడ్ చేసుకొని ప్రతిదీ కూడా చక్కగా చదువుకొని మనకు మంచి ప్రిపరేషన్కి ఉపయోగపడుతుందని చెప్పేసి నేనైతే ఈ వీడియో అయితే చేయడం అయితే జరిగిందనమాట. సో మనకి ఏంటంటే ముఖ్యమైనటువంటి పాయింట్స్ అన్నీ చదువుకుంటూ వెళ్లకుండా ముఖ్యమైనటువంటి పాయింట్స్ చదవడం వల్ల కొంచెం టైం సేవ్ అవుతుంది. అలాగే మనకు ఎగ్జామ్లలో కరెక్ట్గా మనకు బిట్స్ అనేవి ఖచ్చితంగా వస్తాయి అనమాట. రైట్, త్రి భాషా సూత్రము మనము ఆల్రెడీ చెప్పాము. సో కొటారి కమిషన్ త్రి భాషా సూత్రంలో ఉన్నటువంటి భాషలు, అంతర్జాతీయ భాష ఒకటి ఉంటుంది ఆంగ్లం. సో మా జాతీయ భాష హిందీ, ప్రాంతీయ భాష రాష్ట్ర అధికార భాష మనదైతే తెలుగు, తమిళనాడు వాళ్ళదైతే తమిళం. ఆ విధంగా మరి చేర్చాలని చెప్పేసి సూచించినటువంటి కమిటీ కొటారి కమిషన్. రైట్, ఈ విధంగా చాలా ముఖ్యమైనటువంటి అంశాలు అయితే చేర్చడం జరిగింది. ఇక్కడ చూడండి ముఖ్యమైనటువంటి పాయింట్, ఇది బిటేరియా అవుతుంది. బడియేడు గల పిల్లలతో ఎలాంటి పని చేయించకుండా విద్యను అభ్యసించేటట్లు చూడడం రాజ్యాంగంలో ఏ ఆర్టికల్ సూచిస్తుందంటే 23A అనమాట. సో వెరీ వెరీ ఇంపార్టెంట్, ఇట్లాంటి ఆర్టికల్స్ పైన మనకు బిట్స్ అడిగేటటువంటి అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో దీని యొక్క పీడిఎఫ్ అయితే మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో మరి తీసుకోండి. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో. సో ఇంకా మీకు ఎట్లాంటి వీడియోస్ కావాలి ఏందనేది కంపల్సరీగా కామెంట్ రూపంలో తెలియజేయండి. సో వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.